అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 17వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. కోపం ప్రేమగా మారితే ఏం చేస్తావు అమ్ముకుట్టి? నన్ను లవ్ చేస్తావా? అడిగినప్పుడల్లా ముద్దులు ఇస్తావా? లాంగ్ హగ్స్ ఇస్తావా అని అల్లరిగా నవ్వుతూ అడిగాడు. అతని కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపిస్తోంది నాకు. మనసంతా ఏదో అలా అయింది. ఎందుకు ఇతని దగ్గర నేను వీక్ అవుతున్నానో నాకే తెలియడం లేదు. ఎక్కువగా ఊహించుకోకు మిస్టర్ డాన్ గారు అని అన్నాను నేను పొగరుగా చిన్నగా నవ్వుతూ. కాసేపు ఇలాగే ఉండు, ఈ క్షణం నీ టచ్ నన్ను మరింతగా నీ వైపు లాగుతోంది బేబీ డాల్. ఇంత ఎక్కేసావేంటే నాకు అని అడిగాడు. నాకు మాటలు రాలేదు. ఇంకా వెళ్దాం లేగు అని ముభావంగా అన్నాను. లేచి నా పక్కన కూర్చొని నా చేతిని కిస్ చేసి నా నెక్ వైపు చూస్తూ వెళ్దాం పదా అని చెయ్యి అందించాడు. చున్నీని గుండెల మీదకి లాక్కొని అతని చేతి మీద ఉబ్బుగా తేలిన వీన్స్ని చూసి బాబోయ్ రోజు జిమ్ చేస్తాడేమో కండలు తిరిగి ఉన్నాడనుకుని ఆ చేతిని విసిరికొట్టి లేచి ముందుకు నడిచాను. నా వెనకాల నడుస్తూ నీ కొంచెం పిచ్చి కదా అని అన్నాడు. నేను కోపంగా చూస్తూ పిచ్చి దానికోసం ఇలా నీ టైం వేస్ట్ చేసుకోవడం కూడా పిచ్చే అని అన్నాను. నా చేయి పట్టుకొని ముందుకు నడిపిస్తూ నీ పిచ్చి నచ్చింది నాకు, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, హాస్పిటల్ వద్దని అన్నాడు. కారులో కూర్చున్న నేను నో హాస్పిటల్కే పోనివ్వు, ఆ పాప కేసు నేనే చూడాలి సీరియస్గా అన్నాను స్థిరంగా. నా వైపు చూసి సిగరెట్ వెలిగించి కారును ముందుకు పోనిస్తుంటే కోపంగా చూసి నోట్లో సిగరెట్ లాక్కొని విండో బయటకు విసిరేస్తాను. ఏ భావం లేకుండా నా వైపే చూస్తుంటే నా ముందు తాగకు, నువ్వు ఒంటరిగా నీ ప్యాలెస్లో ఉన్నప్పుడు ప్యాక్ ప్యాక్లు తాగు అని అన్నాను సీరియస్గా. నా వైపు చూసి చేయి పట్టుకొని మీదకి ఒక్క ఉదుటిన బొమ్మలాగా నన్ను లిఫ్ట్ చేసి అతని ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. ఏం చేస్తున్నావని నేనంటే ముద్దు కావాలి పాప, నీ లిప్స్లో హనీ ఫ్యాక్టరీనే ఉందని ఇద్దరి పెదవుల్ని ఏకం చేశాడు పావి. ఊపిరి అందట్లేదు. అతని ఛాతీ మీద చేతులేసి నెడుతున్నా కదలట్లేదు ఆ భారీ కటౌట్. నా నడుముని నలిపేస్తున్నాడు. ఫ్రస్ట్రేషన్తో ఓపెన్లో ఫ్రంట్ బటన్స్కి అతని ఛాతీ మీద చర్మం ఊడి వచ్చేలా గిల్లేశాను గట్టిగా. అయినా చలించలేదు సచ్చినోడా, వదలరా, ముద్దుతోనే పరలోకయాత్రకి పంపించేలా ఉన్నాడు. కాసేపటికి తీరా నా పెదవుల్ని పీల్చి పిప్పి చేసి వదిలాడు. కోపంగా చూస్తుంటే లైట్ కలర్ షర్ట్కు బ్లడ్ స్ట్రెయిన్ను చూసి నా మనసు చివుక్కుమంది. ఇంత వైలెంట్ ఎప్పుడయ్యావే నైనా అని నా మనసు నన్ను నిలదీసింది. నా చెంపను బొటన వేలుతో నిమురుతూ నువ్వు నాకు దగ్గరగా ఉంటే I can't control myself baby doll, నువ్వు పక్కన ఉంటే అన్నీ పిచ్చి థాట్సే వస్తాయి నాకు అని అన్నాడు. అతని ఒళ్ళో నుండి నా సీట్లో కూర్చున్నాను. ఇద్దరి మధ్య మౌనం. పెదవులు మంట పెడుతున్నాయి. వాడిని ఎదిరించలేను, అలా అని తప్పించుకోలేను. నా ఆలోచనల్లో నేనుంటే కార్ హాస్పిటల్ ముందు ఆగింది. అతన్ని చూడకుండా బ్యాక్ సీట్లో ఉన్న నా ఆప్రాన్, మొబైల్ తీసుకొని దిగుతూ ఉంటే చేయి పట్టుకుని ఆపి చేతిని కిస్ చేసి టేక్ కేర్ అని అన్నాడు. అతన్ని ఒక క్షణం చూసి నీకంటే డేంజర్ ఎవరూ ఉండరని కోపంగా చెప్పి కార్ దిగి లోపలికి వెళ్తే హాయ్ మేడం అని నవ్వుతూ ఆసిఫ్ వెళ్ళి కార్లో కూర్చున్నాడు. పాప రిపోర్ట్స్ ఒకసారి చెక్ చేసి పెయిన్ కిల్లర్ ఇచ్చాను. ఆ పాప అమ్మ అక్కడే ఉంటే నేను నా దివ్యతో కాల్ మాట్లాడుతూ ఉన్నాను. ఎలా ఉందమ్మా నీ డాన్ రోమియోతో కొత్త లైఫ్ అని ఆట పట్టిస్తోంది దివ్య. నువ్వు కూడానా? అతనంటే నాకు ద్వేషం మాత్రమే దివ్య, ప్రేమ లేదు. మా ఇంట్లో నేను నీల్తో మాట్లాడుతున్నానని తెలిసినా అప్ప కోప్పడతారు, అమ్మ చీపురుతో కొడుతుంది అని అన్నాను. తను నవ్వుతూ నీ మొహం, చిన్న చిన్న వాటికి కూడా భయపడిపోతూ లైఫ్లో ఏం మిస్ చేసుకుంటున్నావో నీ మట్టి బుర్రకి ఎక్కడం లేదు. అసలు ఎప్పుడైనా మీ వాడిని నువ్వు సరిగ్గా చూసావా? ఆ హైట్, ఆ బాడీ, ఆ వాయిస్. మన హాస్పిటల్లోనే ఎంతమంది అతను తమని చూస్తే చాలని అనుకుంటున్నారో తెలుసా నైనా? వాడిని గుర్తు తెచ్చుకున్నాను. కుర్రాడు బాగానే ఉన్నాడు. మెయిన్లీ అతని కళ్ళు సూదుల్లా నన్ను నిలువెల్లా గుచ్చుతాయి. నైనా ఉన్నావా దివ్య? డ్యూటీ టైం, రేపు కలిసినప్పుడు మాట్లాడుకుందామని కాల్ కట్ చేశాను. ఆ రాత్రంతా ఎంత వద్దని అనుకున్నా కూడా వాడి ఆలోచనలు, అతని టచ్, అతని కళ్ళు ఏవీ కూడా నన్ను వదలటం లేదు. ఏమవుతోంది నాకని తలపట్టుకున్నాను. బాయ్ ఆసిఫ్ అంటే ఆసిఫ్ ఆ డీన్ మీద కన్నేసుంచు, వాడి కళ్ళల్లో భయం తప్పు చేస్తున్నాడని చెప్తోంది. సంథింగ్ is happening అని నీల్ అంటాడు. జీ బాయ్, మనం ఆ రోజు రాత్రికే మలేషియా వెళ్ళాలి, డీల్ ఉంది, సికిందర్ బాయ్ ఫోన్ చేశారని అంటాడు ఆసిఫ్. I know, మామ్కు చెప్పి స్టార్ట్ అవుదామని మధుమతి గారి గదిలోకి వెళ్తాడు నీల్. మామ్ అని నీల్ అంటే నీల్ చెంప నిమురుతూ ఎక్కడికి ఈ టైంలో అని సూట్లో ఉన్న కొడుకును చూస్తూ అడుగుతుంది. బిజినెస్ మీటింగ్, 3 రోజుల్లో వచ్చేస్తాను డాడ్, ఇక్కడే ఉంటారు. నేను వచ్చేసరికి నువ్వు డాడ్తో ముందులా ప్రేమగా మాట్లాడుతుండాలి. ఆ మూమెంట్ కోసం చాలా వెయిట్ చేశారు డాడ్ అని అంటాడు నీల్. మధుమతి గారు చిన్నగా నవ్వి అంతా నయన వల్లే, చాలా మంచి పిల్ల, నాకు బాగా నచ్చింది నీల్. ఎంతలా అంటే తనని నాతోనే ఉంచేసుకోవాలనిపిస్తుందని అంటారు. చిన్నగా నవ్విన నీల్ తల్లి బుగ్గకి ముద్దిచ్చి బాయ్ అని కదులుతాడు. మలేషియా వెళ్ళిన నీల్ మరుసటి రోజు మీటింగ్లో డీల్ ఎలా చేర్చాలని చర్చలు జరుగుతూ ఉంటే నీల్ ఈజీగా ఉండేలా ప్లాన్ చెప్తాడు. సికిందర్కి అది నచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి మేరా షేర్, నీ మీద నాకు నమ్మకం ఉందని ఒక పెద్ద ట్రాలీ బ్యాగ్ ముందుకు తెప్పిస్తే సైడ్ స్మైల్తో ఇస్తాడు నీల్. నీ మీద నాకు నమ్మకం ఉంది, అందుకే ముందే డబ్బు ఇస్తున్నాను అని సికిందర్ అంటే నీల్ ఆ బ్యాగ్ను కాలుతో వెనక్కి నెట్టి డబ్బు నాతో కూడా చాలా ఉంది, నాకు కావాల్సింది పవర్ మాత్రమే, స్మగ్లింగ్లో మాత్రమే కాదు, గన్స్ ఎక్స్పోర్ట్ నుంచి మొత్తం నా అధీనంలో ఉండాలి బస్ అని నీల్ పొగరుగా అంటాడు. పవర్ నందాబాయ్ ఎప్పుడో చేజిక్కించుకుంటే నువ్వు ఈ మాఫియా వరల్డ్కే మకుటం లేని మహారాజు అయ్యావు, ఇంకేం కావాలని నీల్, నీకు ఎదురు నిలబడే ధైర్యం ఇంకా పుట్టలేదు కూడా అని సికిందర్ అంటే నవ్వి.
దో దిన్ మే డీల్ సక్సెస్ అవుతుందని ఆసిఫ్తో కలిసి హోటల్ రూమ్కు వెళ్తాడు నీల్. 3 డేస్ నుంచి వాడు కనిపించడం లేదు. వాడి గార్డ్స్ నన్ను వాచ్ చేస్తున్నారు. వాడి జాడ లేదు. ఎందుకో తెలియదు, చాలా వెల్తిగా అనిపించింది. అయితే సునామీలా వచ్చి నన్ను ముంచేసి ఒక తుఫాన్లా వెళ్ళిపోతాడు, లేదా కనిపించకుండా ఉంటాడు. మిస్ అవుతున్నావు వాడిని, అంతలోనే నాకు అలవాటు పడుతున్నావని వాడన్నమాట గుర్తొచ్చి నో నెవర్, ఈ నయన రొంబ స్ట్రాంగ్ అని పార్టీ ఆయిల్ పెట్టు అని మా పార్టీ ఒడిలో తలపెట్టుకున్నాను. సండే టైంలో ఇలా మా పార్టీతో మసాజ్ చేయించుకుంటాను. చాలా హాయిగా రిలాక్స్గా ఉంటుంది నాకు. ఆయిల్ పెడితే నైనా ఈ గొలుసు ఎక్కడిది, నీది వేరే డిజైన్ కదా అని అడిగింది. అది అది అని తడబడుతూ అదే పార్టీ దూరం నుంచి చూసి ఇప్పుడు దగ్గరుండి చూస్తే అలాగే అనిపిస్తుందని నా నోటికి వచ్చిన అబద్ధం చెప్పేశాను. దొంగ వెధవ, ఇంకెన్ని అబద్ధాలు నాతో చెప్పిస్తాడు అని అనుకుని పార్టీ ఒడిలో తలపెట్టుకొని మెడలోని గొలుసుని వేలికి చుట్టుకుంటూ వాడిని గుర్తు తెచ్చుకున్నాను. వాడి మెడను అంటుకుని ఉండే ఈ గొలుసు ఇప్పుడు నా సొంతం కదా అనుకుని నవ్వుకుంటుంటే సహస్ర బుక్స్ చదువుతూ నన్నే చూస్తుంటే మామూలుగా కూర్చున్నాను. ఆ రోజు ఈవినింగ్కు అప్పాకు వేరే పనుందని అమ్మతో కలిసి సహస్ర నేను మార్కెట్కు వెళ్ళాం. క్యాటరింగ్ కోసం అమ్మ కూరగాయలు తీసుకుంటుంటే నేను ఎర్రగా ముద్దగా ఉన్న గులాబీలు చూస్తుంటే సహస్ర అక్క బావి మధ్య కనిపించడం లేదేంటి అని అడిగింది. ఏంటి భావన, చంపేస్తాను ఇంకోసారి అతన్ని అలా పిలిస్తే అని కసిరాను. ఓహో అలాగా అక్క, పోనీ అన్నయ్య అని పిలవనా అని అది అంటే పక్కనే ఉన్న మునక్కాయ తీసుకొని తన నెత్తి మీద ఒకటి పీకి ఏంటి నీకు తమాషాగా ఉందా అని అరిచేశాను. మరి నిజం ఒప్పుకోవచ్చు కదా అక్క, నీకు కూడా తనంటే ఇష్టమే కదా, నాకు తెలుసు, అతన్ని చూడగానే ఆ రోజు నీ ఫేస్ బ్లష్ అయ్యిందని సహస్ర అంది. ఇవి నేర్చుకోవడానికి కాలేజ్కి వెళ్తున్నావేంటి అని నేను అడిగితే సహస్ర నా వైపు చూస్తూ చైన్ బాగుంది, తనే ఇచ్చాడు కదూ అని అడిగింది. అమ్మకు చెప్పకు చంపేస్తుందని నేను అంటే బెస్ట్ ఆఫ్ లక్ అక్క, తాతయ్య మన చిన్నప్పుడు నీ జాతకం రాసేటప్పుడే నీ కళ్యాణం రాముడు వంటి అతనితో జరుగుతుందని పార్టీతో అన్నారట, ఆ రఘురాముడు ఇతనేనా అని సహస్ర అంటే ఇంకా చాలా ఎక్కువైంది ఇప్పుడే అని అమ్మ కూరగాయలు అన్నీ తీసుకుని బిల్ వేస్తే క్యాబ్లో ఇంటికి వచ్చేసాం. మనసులో వాడు రాముడు కాదు రావణాసురుడని అనుకున్నాను. నెక్స్ట్ డే ఎవ్రీ ఇయర్ లాగా మెడికల్ సెమినార్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంతకుముందు నేను ఇంకా మెడికల్ స్టూడెంట్ కాబట్టి ఆ అవకాశం రాలేదు, ఇప్పుడు వచ్చింది. నాతో పాటు దివ్య ఇంకా నా కొలీగ్స్ ఇద్దరు సీనియర్ డాక్టర్స్ అందరూ కూడా ఢిల్లీ వెళ్ళాలి. ఇంట్లో చెప్పాను, ఒప్పుకోరని అనుకుంటే అప్ప వెళ్ళు జాగ్రత్త అని అన్నాడు. లగేజ్తో ఎయిర్పోర్ట్కు చేరుకున్నాను. ఎప్పుడూ నేను ఎక్కడికి వెళ్ళిందే లేదు, వెళ్ళిన ఫ్యామిలీతోనే కలిసి వెళ్ళాను. దివ్య ఫొటోస్ తీస్తోంది. ఎర్లీ మార్నింగ్ ఢిల్లీ చేరుకున్నాం. ముందే అలాట్ చేసిన రిసార్ట్కు వెళ్ళి ఫ్రెష్ అయి ఆ రోజు రెస్ట్ తీసుకొని మార్నింగ్ సెమినార్ అటెండ్ అయ్యాను. ఇంకో రోజు ఉండుంటే బాగుండేది కదా, ఢిల్లీ మొత్తం చుట్టేసే వాళ్ళమని దివ్య డల్గా అంది. నాకు మాత్రం ఆగ్రా వెళ్ళాలని ఉంది, ఎందుకంటే తాజ్మహల్ నా లైఫ్లో ఒక్కసారైనా చూడాలన్నది నా డ్రీమ్ కదా. ముఖ్యంగా ఈ వింటర్లో చాలా బాగుంటుంది. కానీ అంత సమయం లేదు, నైట్కు రిటర్న్ అవ్వాలి. కింద మొత్తం గ్రీనరీతో పువ్వులతో ఉన్న గార్డెన్ దగ్గరికి వెళ్దామని చున్నీ వేసుకుని దివ్యకు చెప్పి లిఫ్ట్ బటన్ని ప్రెస్ చేశాను. ఓపెన్ అవ్వగానే ఒక ఆకారం దర్శనమిచ్చింది. అదెవరో నా మనసుకి బాగా తెలుసు. నేను వెనక్కి అడుగు వేయబోతే చటుక్కున నా చేయి పట్టుకొని మీదకి లాక్కొని వాల్కు లాక్ చేసి నా కళ్ళల్లోకే చూస్తూ "How are you, my cute baby doll" అని అన్నాడు కళ్ళెగరేస్తూ నీల్. హా, అతగాడే. నీకెలా తెలుసు నేను ఇక్కడున్నానని వెర్రిగా అడిగాను. నువ్వు ఈ ప్రపంచంలో ఏ మూలున్నా నాకు తెలిసిపోతుంది కానీ కమ్ అని అంటూ నా చెయ్యి పట్టుకొని బయటకు లాక్కొని పోయాడు. డ్రైవర్ డోర్ ఓపెన్ చేస్తే నన్ను బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి నా పక్కనే కూర్చున్నాడు నీల్. ఎక్కడికి, వదులు నా చెయ్యి అన్నాను. సర్ప్రైజ్ అని కన్ను కొట్టి నా చేతిని గట్టిగా హోల్డ్ చేసి I miss you a lot అని చేతిని కిస్ చేశాడు. నేను విండో నుంచి బయటకు చూస్తుంటే కాసేపటికి నాకు దగ్గరగా జరిగి నైస్ డ్రెస్ అని పొగిడాడు. Light sky blue Anarkali dress చూసుకుని రఫ్గా ఉన్న అతని బియర్డ్ను చూసి ఎక్కడికి వెళ్ళిపోయావని అడగాలనిపించింది. కానీ మామూలుగా నేను కోపంగా ఉంటేనే వాడికి కావాల్సింది తీసుకోకుండా నన్ను వదలడు. ఇప్పుడు అడిగితే అడ్వాంటేజ్ తీసుకుంటాడు. అందుకే అడగలేదు. టైర్డ్ అవ్వడం వల్ల నిద్రొస్తుంటే అతన్నే చూశాను. మొబైల్ చూసుకుంటున్నాడు. సీట్కు ఆనుకుని కళ్ళు మూసుకున్నాను. నిద్రలో తన భుజం మీదకు జారిన నయనను చూసి నీల్ పెదవులు సాగితే ఆమె కోసం కిందకు జారితే ఈసారి ఒడిలోకి జారుతోంది నయన. ముద్దుగా ఉన్న మిథునను చూసి బొద్దుగా లడ్డూలా ఉన్న బుగ్గల్ని చూసి నవ్వి భుజం చుట్టూ చెయ్యేశాడు నీల్. 2 గంటలకి కారు ఆగింది. నయన వేకప్ అని నీల్ ఆమె బుగ్గల్ని చిన్నగా తడితే కళ్ళు తెరిచి దగ్గరగా ఉన్న నీల్ని చూసి భయంతో లేచి కూర్చొని ఎక్కడికి తీసుకొని వచ్చావు నన్ను? నీ శాడిస్ట్ లవ్ను యాక్సెప్ట్ చేయలేదని జనాలు లేని ప్లేస్కి తీసుకొని వచ్చి కిడ్నాప్ చేశావు కదూ, నీకు భయపడను నేను, పోలీస్ రిపోర్ట్ ఇస్తానని నోటికి రెస్ట్ ఇవ్వకుండా వాగుతూనే ఉన్న నయన తీరుకి విసిగెత్తిన నీల్ ఏయ్ ఆపు అని కసురుతాడు. భయపడి వెనక్కి అడుగు వేస్తుంది నయన. ఆమెను అసహనంగా చూస్తూ తన వైపు ఉన్న ఆమెను భుజాలు పట్టుకొని అటు సైడ్కి తిప్పుతాడు. నైట్ నుండి నిండు పున్నమి వెలుగులో ఎదురుగా ఉన్న తాజ్మహల్ను చూసి కళ్ళు పెద్దవి చేస్తుంది నయన. మెరుస్తున్న కళ్ళతో అదే షాక్తో ముందుకు అడుగేస్తే వెనకాల ఉన్న చోటనే నిలబడిన నీల్ నవ్వుతూ చూస్తాడు. 4 అడుగులు ముందుకు వేసి వెనక్కి తిరిగి చూస్తుంది నయన. ఎప్పుడూ చిరుబుర్లాడే నయన కళ్ళల్లో ఇప్పుడు ఆ కోపం కనిపించగా నిశ్చలంగా ఉంటే నవ్వుతూ చూస్తూ నచ్చిందా అని అడుగుతాడు నీల్. అని నయన అంటే నిన్ను అస్సలు డిస్టర్బ్ చేయను, ఎంజాయ్ it అని అంటాడు నీల్. ముందుకెళ్ళి మొత్తం లేడి పిల్లలా తిరుగుతూ చూస్తుంటే వెనకాలే ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని అడుగేస్తాడు నీల్. ఎదురుగా కూర్చొని తాజ్మహల్ను చూస్తున్న నయన పక్కన నీల్ కూర్చుంటే ఆమెనే చూస్తున్న అతన్నే చూస్తూ thank you అని అంటుంది చిన్నగా. సైడ్ స్మైల్ ఇచ్చి దగ్గరికి జరిగి నీ బోడి thanks నాకేం అక్కర్లేదని నీల్ అంటాడు. నయన కళ్ళెత్తి గుర్రుగా చూస్తుంటే నయన చెంప మీద చెయ్యేసి నిమురుతూ ముద్దు పెట్టుకోవడానికి ముందుకు వస్తూ ఉంటే అదురుతున్న ఆమె గుండె దడతో అలాగే వాలిపోయిన రెప్పలతో నో నీల్ నో అని అంటున్న నయన పెదవుల్ని తన పెదవులతో ముడేస్తాడు నీల్.
నయన చెయ్యి నీల్ షర్ట్ను పిడికిట్లో బంధిస్తే కింద పెదవిని స్మూత్గా లిక్ చేస్తూ ప్యాషనేట్గా కిస్ చేస్తున్న అతని తీరుకేదో మంత్రం వేసినట్టుగా నీల్ చేతిలో బొమ్మ అవుతుంది నయన. కస్సుమని దిగిన పంటి ఘాటుకి నీల్ను వెనక్కి నెట్టితే ఆమె పెదవుల్ని వదిలి గుర్రుగా చూస్తున్న నయనకు I blink చేసి ఆమె భుజం మీద తలవాల్చి మెడవంపులో డీప్గా స్మెల్ చేస్తూ ఏ మ్యాడ్ పిల్ల ఏదైనా మాట్లాడని అంటాడు నీల్. నాకు మాట్లాడే ఛాన్స్ నువ్వు ఇస్తున్నావా? ఎంతసేపు నీకు కావాల్సింది తీసుకోవడం, నన్ను బాధ పెట్టడం ఇదే వచ్చు కదా నీకు అని కోపంగా అంది నయన నవ్వుతూ. నేను రావణ్ అని నువ్వే అన్నావు కదా, కరెక్ట్గానే అన్నావు, నేను అదే అలాగే ఫిక్స్ అవ్వంటూ మెడ మీద చిన్నగా కొరుకుతాడు నీల్. ఆ అని నయన కీచుగా అంది. నీల్ వైపే కోపంగా చూసి పైకి లేస్తే చేయి పట్టుకుని ఒడిలోకి లాక్కొని వెనక నుంచి నడుము చుట్టూ చేతులేసి నయన మెడవంపుల్లో మొహం దాచుకొని బాగా డిస్టర్బ్ చేస్తున్నావు, దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా కుట్టి అని అంటాడు నీల్. నడుము మీద బిగుసుకున్న నీల్ చేతులకి ఊపిరి భారమైతే మనసుకి ఆ కౌగిట్లో ఆమెకు అలాగే ఉండిపోవాలనిపిస్తే మెదడు దూరం జరుగు అని హెచ్చరిస్తుంది. కొరికిన చోట ఎర్రగా కమిలితే నాలుకతో తడి అద్దుతూ నయనకు ఊపిరి ఆగిపోయేలా చేస్తాడు నీల్. ఏ బేబీ డాల్ అని మత్తుగా పలికిన నీల్ గొంతుకు అని మాత్రమే అంటుంది నయన. నీ స్కిన్ ఏంటే బీట్రూట్లో ముట్టుకుంటే ఎర్రగా కందిపోతోంది అని నీల్ అంటాడు. ముట్టుకుంటే కాదు, నువ్వు కొరుకుతూ నలుపుతూ ఇలా ఎర్రగా మార్చేశావని నీల్ పట్టు కందిన చేతిని కూడా చూపిస్తుంది నయన. అమాయకంగా ఉన్న నయన మొహాన్ని చూస్తూ ఒక సైడ్కు తిప్పుకున్న నీల్ ఈసారి నేను లాక్కుని రాకముందే వచ్చేయ్ నువ్వే అని నయన బుగ్గకు ఆపకుండా ముద్దులు పెడుతూ ఎలా ఉంది నీ డ్రీమ్ తాజ్మహల్ అని అడుగుతాడు నీల్. బాగుంది, కానీ నువ్వు ఇలా అడ్వాంటేజ్ తీసుకోవడం బాలేదు నీల్, నీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అప్పాకు తెలిస్తే నన్ను చంపేస్తారు. ఏయ్ చూప్, మంచి మూడ్లో ఉన్నాను, మళ్ళీ మొదటికి వచ్చి నా కోపాన్ని చూడాలని అనుకోకని కసిరి నన్ను తాజ్మహల్ చూసుకోమని నేను నిన్ను చూసుకుంటానని మెడవంపుల్లో మొహం దాచేసుకున్నాడు నీల్. నా గుండె 100 దాటి కొట్టుకుంటుంటే ఎదురుగా ఉన్న తాజ్మహల్ని చూస్తూ నిటారుగా బాడీను బిగబట్టాను. వాటర్లో అతని మొహం ప్రతిబింబం కనిపిస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను. బాగున్నాడు, కానీ నాకెప్పుడూ కూడా నచ్చని నిజం వీడు. చల్లటి గాలి నన్ను గిలిగింతలు పెడుతూ ఉంటే వీడు మాత్రం నా మెడవంపుల్లో మొహం దాచుకుని ఉన్నాడు రిలాక్స్ అవుతూ. చేతికున్న వాచ్లో టైంని చూసుకొని నన్ను రిసార్ట్లో వదులు, ఫ్లైట్ మిస్ అవుతుందని కంగారుగా అన్నాను. అక్కర్లేదు, నాతో పాటు జెట్లో వస్తున్నావని అన్నాడు నీల్. ఏంటి అని అర్థం కాక పిచ్చి చూపులు చూశాను నేను. పైకి లేచి నా చేతిని పట్టుకుని పైకి లేపి ముందుకు నడుస్తూ నీ ఫ్రెండ్కు కాల్ చేసి నీ థింగ్స్ కూడా తీసుకొని మిగతా వాళ్ళతో చెన్నై వెళ్ళమని చెప్పని అన్నాడు.
నాన్ ఉన్నుడున్ వరమాటేన్ వెనక్కి తిరిగి సీరియస్గా చూస్తూ ఓకే then ఇక్కడే ఉండని దుర్మార్గుడు నా చేతిని వదిలేసి కార్ వైపే జాలి లేకుండా వదిలేసి వెళ్ళాడు. విడిచిపెట్టినా వెళ్తాడు రావణ్ అని కోపంగా వెళ్ళి ఓయ్ ఆగవయ్యా, నిన్ను నేను అడిగానా ఇక్కడికి తీసుకొని రమ్మని, తాజ్మహల్ని చూపించమని? నువ్వే తీసుకొచ్చి నువ్వే వదిలేసి వెళ్తే ఎలా డాన్ గారు అని అరిచేశాను. అయితే నోటికి రెస్ట్ ఇచ్చి కార్ ఎక్కు అని సీరియస్గా అన్నాడు. సచ్చినోడా అని నోట్లో తిట్టుకొని కార్ని ఎక్కాను. నిజానికి నీళ్ళు నేను నమ్ముతాను, ఎందుకంటే ఆ రోజు కాఫీ షాప్లో ఒక్క చిన్న గీత కూడా నా మీద పన్నివ్వలేదు కదా. పైగా వాడితో ఉంటే నాకు చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. కార్ ఎక్కి మొహాన్ని కోపంగా ఉంచుకుంటే బ్యాక్ సీట్లో నా పక్కన కూర్చుంటే విండో ఓపెన్ చేసి బయటకే చూస్తూ ఉన్నాను నేను. దూరమవుతున్న కొద్దీ తాజ్మహల్ కూడా కనుమరుగైంది. కానీ ఈ మూమెంట్ నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. ఖాళీగా ఉన్న రోడ్స్, చల్లటి గాలి, చాలా బాగుంది ఫీల్ అని మా డాన్ గారిని చూస్తే ఆయన గారి చూపులన్నీ నా మీదే ఉన్నాయి కదా, ఇంకేం కావాలి నైనా? ఇప్పుడే కదా జలగల నన్ను పట్టుకుని పెదవుల్ని పీల్చి పిప్పి చేశావని ఇన్నర్ వాయిస్ వేసుకొని తినేస్తావా అని అరిచాను. ఛాన్స్ ఇస్తే అదే చేస్తాను, I'm so hungry, chance ఇస్తావా అని అన్నాడు. ఇలా ఎంతమందిని నీ మాటలతో చేష్టలతో ఫ్లర్ట్ చేశావని అడిగాను. ఎవరిని చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఈ జన్మకు నువ్వే నా కుట్టివి, నేనే నీ రావణ్, భరించాల్సిందే my dear butterfly అన్నాడు. కోపంగా చూసి మొహం తిప్పుకొని కూర్చుంటే కార్ కాసేపటికి ఎయిర్పోర్ట్ ముందు ఆగింది. నా చేయి పట్టుకొని నా మాస్క్ తీసివేశాడు. అతను క్యాప్ పెట్టుకున్నాడు. ఇదెందుకు ఇప్పుడు అని అడిగాను నేను. మన ప్రైవసీ కోసం, నీ సేఫ్టీ కోసం అని కన్ను కొట్టి చేయి పట్టుకుని ముందుకి లాక్కొని వెళ్ళిపోయాడు. చూస్తే ఒక జెట్ రన్వే మీద రెడీగా ఉంది. నేను కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తున్నాను. చాలా పెద్దది. నా చేయి పట్టుకుని లోపలికి తీసుకొని వెళ్ళి సీట్లో కూర్చోపెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు. జెట్ గాల్లో ఎగురుతుంటే నేను విండో నుంచే కిందకి చూస్తూ ఇది నీదేనా అని అడిగాను. మొబైల్ చూస్తూ మనది అని అన్నాడు. నేను మొహం తిప్పుకుంటే అతను మాత్రం మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. కథ ఇంకా ఉంది. మరి నీల్ తన ప్రేమని నయనకి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాడు కదా. మరి నయన నీల్ ప్రేమని ఒప్పుకుంటుందా లేదా? మరి ఇంతగా ప్రేమించిన నీల్ ఎందుకు నయనకి దూరం అయిపోయాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.